హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. ఈ మూడు లక్షణాలు ఉన్న భార్య కనుక మీకు దొరికినట్లయితే ఇటువంటి అమ్మాయిని అస్సలు పెళ్లి చేసుకోకండి. ఎందుకంటే ఈ రకం ఆడవాళ్ళు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటారో వారికే తెలియదు. కేవలం పురుషుని మీద ఆధిపత్యం చూపించడానికే అన్నట్టు ఉంటుంది వీరి ప్రవర్తన. ఇలాంటి భార్య కనుక వస్తే ఇక మీ జీవితం నరకమే. ఇంతకీ ఆ మూడు లక్షణాలు ఏంటో, ఆ లక్షణాలు కలిగిన ఆడవారిని వివాహం చేసుకుంటే వచ్చే నష్టాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకటవది పెడర్తాలు. కొందరు ఆడవారు ఖచ్చితంగా ఇలానే ఉంటారు. భర్త ఏది మాట్లాడినా దానికి అన్నీ వ్యతిరేకంగా పెడర్తాలు తీస్తుంటారు. భర్తకు మనశ్శాంతి లేకుండా చేసి ఇంట్లో ప్రశాంతత లేకుండా చేస్తారు. భర్త మంచి చెప్పినా దాంట్లో కూడా పెడర్తాలు వెతికి మరీ అతన్ని కించపరచడం, ఎప్పుడూ ఇంట్లో ఏదో ఒక దాని గురించి గొడవలు పెట్టుకోవడం చేస్తుంటారు. ఇంటికి రావాలంటేనే భయపడే పరిస్థితిని తెస్తుంటారు. ఇలాంటి ఆడవాళ్ళు భర్తను సాధించడానికే పెళ్లిళ్ళు చేసుకుంటారేమో. ఇలాంటి లక్షణాలు గల స్త్రీలను వివాహం చేసుకుంటే భర్త పని అంతే ఇక. రెండవది వ్యతిరేకం. భర్తకు ఏదైతే ఇష్టం ఉండదో అదే పనిని భార్యలు ఇష్టంగా చేస్తుంటారు. అతనికి ఇష్టమైన పనిని అస్సలు చేయరు. అన్నిట్లో వ్యతిరేకం. భర్తకు నచ్చని వాళ్ళతో మాట్లాడడం, వారి గురించే భర్తకు చెప్పడం, ఇంటిని పిల్లల్ని అస్సలు పట్టించుకోకుండా బాధ్యత లేకుండా షాపింగులు షికార్లు అంటూ ఫ్రెండ్స్ వెంబడి తిరగడం, ఇలాంటి పనులు చేసి భర్తకు కోపం తెప్పించడం, ఇలాంటి పనులు చేసి భర్తను బాధ పెడుతూ ఉంటారు. ఇలాంటి పనుల వల్ల భార్య అంటేనే అసహించుకునేలా చేస్తారు. బయట ఆఫీసు పనుల్లో టెన్షన్స్, ఇంట్లో ఇలాంటి భార్యల టెన్షన్స్లకు ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతున్న మగాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ లక్షణాలు ఉన్న భార్య కనుక మీకు ఎదురైతే వారికి దూరంగా ఉండండి. ఇక మూడవది నోటి దూల. కొందరి స్త్రీలకు నోటి దూల ఎక్కువగా ఉంటుంది. నోటికి ఎంతొస్తే అంతా వాగేస్తుంటారు. నరం లేని నాలుక ఏమైనా మాట్లాడుతుంది. దాన్ని అనేం లాభం? మాట్లాడే మనుషులకు బుద్ధి ఉండాలి. తన మాటల వల్ల భర్తను, ఇటు పిల్లల్ని, అటు పక్కింటి వారిని ఇలా అందరినీ బాధపెట్టి తను మాత్రం సుఖపడుతుందా చెప్పండి? ఆడవాళ్ళు నోటిని ఎంత అదుపులో పెట్టుకుంటే జీవితంలో అంత ఎత్తుకు ఎదుగుతారు. పురుషుల కంటే బయట ఏవేవో టెన్షన్స్ ఉండడం వల్ల వాటిని తట్టుకోలేక ఇంట్లో ఉన్న భార్య మీద అరుస్తుంటారు. ఆ సమయంలో మీరే కాస్త కామ్గా ఉంటే ఎలాంటి గొడవలు రావు. అలా కాకుండా నువ్వంటే నేనెందుకు పడాలి అంటూ మాటా మాట పెరిగి గొడవ పెద్దదవుతుంది. కాబట్టి ఈ మూడు లక్షణాలు ఉన్న ఆడవారిని అస్సలు వివాహం చేసుకోవద్దు. వివాహాలు చేసుకునే ముందు కట్నాలు ఎక్కువగా ఇస్తున్నారు కదా అని ఎలాంటి అమ్మాయి అయినా సరే అని పెళ్లి చేసుకున్నారో ఇక మీ జీవితం అంతే. కట్నం కోసం ఆశపడితే జీవితమే లేకుండా పోతుంది.
రూపవతి కాకపోయినా గుణవతి గల అమ్మాయి దొరికితే ఆలస్యం చేయకుండా పెళ్లి చేసుకోండి. నీటి మీద బుడగలాంటి అందాన్ని చూసి, ఖర్చు చేస్తే అయిపోయే ధనాన్ని చూసి పెళ్లిళ్ళు చేసుకుంటే ఇక నరకమైన జీవితాన్ని అనుభవించక తప్పదు. మిత్రులారా, ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ మీ అభిప్రాయాన్ని కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి కొత్త వారైతే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.